హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో karivepaku pachadi ఎలా తయారు చేయాలో చూద్దాం. కరివేపాకు తాజా సువాసన ఉంటుంది, మంచి రుచిని అందిస్తుంది కదా. అందుకే మన ఇంట్లో కరివేపాకు లేనిదే వంట అనేది పూర్తవదు. ఇప్పుడు కరివేపాకుని శుభ్రంగా కోసుకుని శుభ్రంగా కడుక్కొని నీళ్ళన్నీ వాడిపోయేలా పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు, నేను 6 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. చిన్న ముక్కలు కట్ ఇరుపుకుని వేసేసుకున్నాను, పర్లేదు మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి. తర్వాత కరివేపాకు నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఈ కరివేపాకు తింటే జుట్టు సమస్యలు నివారిస్తుందండి. అలాగే పిల్లల్లో ఆకలి లేకపోతే అన్నంలో కాస్త కరివేపాకు పొడి వేసి నెయ్యి వేసి తినిపిస్తే ఆకలి పెరుగుతుంది. అలాగే యూరిన్ సమస్యలు తగ్గిస్తుంది. ఈ కరివేపాకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి కాబట్టి దీన్ని చర్మానికి రాస్తే మంచి ఫలితం ఉంటుంది. జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుంది అనమాట. శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్, ఫ్యాట్ తగ్గించి బరువును తగ్గిస్తుంది. కరివేపాకు కంటి చూపును మెరుగుపరుస్తుంది. కదా. ఇప్పుడు ఇలా కరివేపాకు వేగుతున్నప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకోండి. ఈ మాత్రం చింతపండు సరిపోతుంది మనం తీసుకున్న కరివేపాకుకి. చింతపండు వేసుకున్న తర్వాత ఇందులో అల్లం ముక్క, 2-3 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని వేయించుకోండి. ఇందులో తడి మొత్తం ఆరిపోయేలా వేయించుకోండి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు మనం టేస్ట్ తగినట్టు సాల్ట్, పంచదార వేసుకోండి. పంచదార బదులు మీరు బెల్లం కూడా వాడుకోవచ్చు. ఇందులో వాటర్ కలుపుకుంటూ మిక్సీ పట్టుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇడ్లీ చట్నీలోకి కూడా బాగానే ఉంటుంది, అలాగే రైస్లో కూడా బాగానే ఉంటుంది. అంతే అండి, టేస్టీ పచ్చడి రెడీ.